అతడిది కంటికి ఇంపైన ఆట కాదు. అతను ఈ తరం క్రికెటర్లలా గ్రౌండ్లోకి వచ్చీ రాగానే బౌలర్లపై విరుచుకుపడే బ్యాటర్ కాదు. ఇప్పుడు క్రికెట్లో అత్యంత ఆకర్షణ ఉన్న టీ ట్వంటీ ఫార్మాట్లో అతను మెరుపులు మెరిపించింది లేదు. cricket అభిమానుల ఫేవరెట్ లీగ్ ఐపీఎల్‌లో అతడికి పెద్దగా అవకాశాలే దక్కలేదు. తన కోసం అభిమానులు ఎగబడరు. తన కోసం గళం విప్పే మాజీలు కనిపించరు. చేతేశ్వర్ pujara ఆడుతున్నపుడే కాదు, ఆటకు టాటా చెప్పేసిన ఈ సందర్భంలోనూ పెద్దగా హడావుడి లేదు. కానీ భారత క్రికెట్‌కు అతను చేసిన సేవను మరువగలమా? అతడి ఘనతలను తక్కువ చేయగలమా? అతడి ఇన్నింగ్స్‌ల విలువను అంచనా వేయగలమా? Repeat great wall of cricket retire అయ్యింది. sachin ఇండియా క్రికెట్కు దేవుడైతే అలాంటి ఎంతో మంది ఆడలేని గొప్ప ఆట pujara ఆడాడు. మహామహులు సైతం స్వార్థంతో తమ స్కోర్ను చూసుకున్న వాళ్లే కానీ దేశం పరువు నిలబెట్టాలని నిఖార్సైన బాధ్యతాయుతమైన ఆట ఆడింది మన భారత క్రికెట్లో ఇద్దరే అని చెప్పవచ్చు. అందులో ఒకరు rahul dravid, రెండోది చేతేశ్వర్ pujara. రెండు వేల పదిలో భారత క్రికెట్లో అడుగు పెట్టాడు. ఎవరేమన్నా, ఎదురెవరున్నా తన ఆటను, తన స్టైల్ను, తన నిర్ణయాత్మక ధోరణిని మార్చుకోలేదు. రెండు వేల ఇరవై మూడులో ఆడిన టెస్ట్ మ్యాచ్ చివరిది. మళ్లీ బ్యాట్ పట్టుకోలేదు. అయినా బాధపడలేదు. cricket ఉన్నంత వరకు pujara ప్లేస్ ఫిల్ చేయడం దాదాపు అసాధ్యమే. Any doubts cricket lovers exclusive on G News.